చెప్తా, విజయవాడ నగర పాలక సంస్థలో టి వెంకటేశ్వరరావు విజనరీ మేయర్ ఉన్నప్పుడు బుడమేరు ముంపు నివారణ కట్ట కోసం పోరాటం చేసింది, తీర్మానాలు చేసింది విజయవాడ కార్పొరేషన్, కమ్యూనిస్టుల కార్పొరేషన్. అదే సందర్భంలో 94లో కామ్రేడ్ సుబ్బరాజు కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత, అంతకుముందు ఆయన ఆ ప్రాంతంలో 2 సార్లు కార్పొరేటర్గా చేశాడు. బుడమేరు బాధితులమే మేమంతా చేశాడు. ఆయన అసెంబ్లీలో పోట్లాడి బుడమేరు ముంపు నివారణ కరకట్టని నిర్మాణం చేయించింది దగ్గర ఉండి కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ మనం చూడండి, కరకట్ట అసలు ఉందా? ఎవరికైనా తెలుసా కరకట్ట ఉందని? ఎన్ని భవన నిర్మాణాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఎంతమంది రాజకీయ నాయకులు వెంచర్లు వేసి బుడమేరు ప్రవాహాన్ని మార్చివేశారు. కాబట్టి ఇళ్ళ మీద పడింది. ఇవాళ ఇల్లు మునిగిపోయినాయి. ఏ రోజైనా కేఎల్రావు నగరం మునగటం ఉందా? లేదు. పాత బస్తీలో వించిపేట నైజాం గేటు వరకు కూడా మునిగిపోయింది. అంటే వాటర్ ఎంత ఎగువకి తన్నింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. రెండు రాజరాజేశ్వరిపేటలతో సహా సింగనగర్, పాయకాపురం, కండ్రిక, గుణదల, విద్యాధరపురం, భగత్ సింగ్ కాలనీ, జ్యోతినగర్, అనేక కాలనీస్ సగ భాగం విజయవాడ 10 రోజుల పాటు మురికి నీళ్ళతో సహజీవనం చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఒక పాస్టర్ గారు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి చూసాం వాటర్లో. ఆయన లెగవటానికి కూడా, లేచి పరిగెత్తడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఓ పాస్టర్ శవం కూడా దొరకలా చాలా కాలం పాటు. 4-5 రోజుల తర్వాత కానీ ఆ బాడీ ట్రేస్ అయింది. కాబట్టి ధన, ప్రాణ, పంట నష్టం జరిగితే ఇప్పటి వరకు కూడా నిమ్మక నీరెత్తినట్లు కూర్చొని నిమ్మల రామానాయుడు గారు 3 రోజుల్లో షిఫ్ట్లు చేయకపోతే సస్పెండ్ చేస్తానని చెప్పి చెప్తున్నాడు. ఎవరిని సస్పెండ్ చేయాలా? మిమ్మల్ని చర్య తీసుకోవాలా? క్యాబినెట్లో చర్య తీసుకోవాలి. సంవత్సర కాలం దగ్గర పడుతుంటే కనీసం ఒక గండిని పుడతారా? వేల్పూరు వెళ్ళండి, మన డీజేఆర్ నిడమనూరు వంతెన దిగి పెద్ద గండి పడింది, వేల్పూరు గండి. అలాగే మంతెన కేసరపల్లి రోజు రైతాంగం కొన్ని వందల మంది, వేల మంది ప్రయాణిస్తూ ఉంటారు, ధాన్యాన్ని తోలుకెళ్తూ ఉంటారు. చప్టా కూలిపోయింది, సంవత్సరాల కాలం గడిచింది, ఏమైనా చర్య తీసుకున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. అది కూడా ఉండదు. మరి అది ఎంటైర్ 160 కిలోమీటర్ల బుడమేరు ప్రవాహాన్ని కాపాడగలదా? బాధ్యత వహించి, రాష్ట్ర ప్రభుత్వం కాదు బాధ్యత వహించింది, ఇరిగేషన్ శాఖ మంత్రులు బాధ్యత వహించి కాంట్రాక్టర్లను తీసుకువచ్చి ఆయన వ్యక్తిగత పూచీకత్తుతో బిల్లులు నేను ఇప్పిస్తానని చెప్పి చేయలే. వల్లభనేని కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఒప్పించి రామానాయుడు గారు ఎంత 500 మీటర్లు వచ్చినటువంటి పరిస్థితి. ఏంటి, ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? అందువల్ల ఆపరేషన్ బుడమేరు అమలు ఒక అడుగు పోయేంత నీరు మేము చూసాం. 15,000 క్యూసెక్కుల నీరు పోవాల్సింది 14,691 క్యూసెక్కుల నీరు ఆ ఏలూరు కాలువ ఎనికేపాడు అండర్ టన్నల్ సొరంగం నుంచి పోవాలి వాటరు. కానీ పోయే పరిస్థితి ఉందా? లేదు. దిగువ భాగాన వేల్పూరు, మంతెన, కేసరపల్లి అనేక గ్రామాలు ముంచెత్తుకుంటూ పోయి చివరికి కొల్లేరులో కలిసి కొల్లేరు నుంచి ఉప్పుటేరులోకి పోయేటువంటిది. ఈలోపు రామిలేరు, తమ్మిలేరు వాగులు ఏలూరు జిల్లా నుంచి ప్రవహించి మొత్తం కూడా బుడమేరుని అమలు చేయకుండా వాళ్ళు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి వర్షాకాలం వాస్తవంగా మనం కూడా ఉద్యమాన్ని ఆలస్యంగానే ప్రారంభించాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి మన ఓట్ల కోసం చేయటంలా, ఎన్నికల కోసం ఈ ఉద్యమం ప్రారంభించలా. బుడమేరు బెజవాడ దుఃఖదాయనిగా పేరుగాంచింది, రైతుల దుఃఖదాయని చిన్నది. ప్రకటనలు ఇస్తున్నారు, ఆంధ్రజ్యోతి పత్రికలో రాయించుకుంటున్నారు, ఈనాడు పత్రికలు రాయించుకుంటున్నారు, పనులు జరిగిపోతున్నాయి అని చెప్పేసి. కొండపల్లి శాంతినగర్ దగ్గర వరదల్లో గండి పడింది. ఆ గండి పూడ్చారు. కానీ ఆ గండి మొన్న కురిసిన 2 రోజుల వర్షానికి నీరు బయటకు పోయేటువంటి వచ్చి అక్కడి నుంచి కృష్ణానదిలోకి పోయే పరిస్థితి ఉందా అంటే ఆ రోజున లేదు. ఎందువల్ల? కృష్ణానది 12 లక్షల క్యూసెక్లతో నిండు గర్భిణిలాగా ఉన్నటువంటి పరిస్థితి. 10వ నెలకి మనం ప్రస్తావించవచ్చు, తల్లులు 10వ నెల అనమాట. కాబట్టి ఈ పోయేటువంటి వెలగలేరు పైనుంచి వచ్చేటువంటి ఎగువ వాటర్ అంతా కూడా వెనక్కి తగినటువంటి పరిస్థితి, వెనక్కి మరలింది తీవ్రమైనటువంటి వాయు వేగంతో. వెలగలేరు రెగ్యులేటరు లాకులు పాడైపోయినాయి, కొట్టుకుపోయినాయి. వెలగలేరు రెగ్యులేటర్ పైనుంచి 6 అడుగుల ఎత్తు నుంచి కౌలూరు మీదుగా ఏలుప్రోలు, రాయనపాడు, గుంటుపల్లి, విజయవాడ మన మీద పడింది. విజయవాడ నగరం 32 డివిజన్స్ అతలాకుతలమైపోయినాయి. విజయవాడ నగరంలో విలయతాండవం చేసింది బుడమేరు. కనీసం చీపురు కట్ట తీసుకోవటానికి కూడా వీలు లేకుండా వరద వచ్చి పడి సగభాగం విజయవాడ నగరం పూర్తిగా అంధకారమైపోయినటువంటి పరిస్థితి. ఏలూరు కాలువ దగ్గర ఎనికేపాడు అండర్ టన్నల్ ఉన్నది, సొరంగ మార్గం ఉన్నది, దాని గుండా నీరు పోవాలి. 50 లక్షల క్యూసెక్కుల నీరు పైనుంచి వచ్చింది, 12 లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణానదిలో ఉన్నది, 50,000 క్యూసెక్కుల నీరు బుడమేరు రెగ్యులేటర్ వద్ద ఎదురుతున్నటువంటి పరిస్థితి కృష్ణానది నుంచి.
ఇక్కడికి వచ్చేటప్పటికి దీని కెపాసిటీ ఎంత? ఎనికేపాడు అండర్ టన్నల్ది సొరంగంది 4000 క్యూసెక్ల నీరు మాత్రమే బయటికి పోయేటువంటి పరిస్థితి. ఇది మేము చెప్పేది కాదు మా సోదరులారా, ఇంజనీరింగ్ నిపుణులు చెప్పిందే ఇక్కడ మేము ప్రతిదీ కూడా అంశాన్ని ప్రస్తావిస్తున్నాం. వారం రోజుల పాటు నేను, కృష్ణా జిల్లా పార్టీ కార్యదర్శి నార్ల వెంకటేశ్వరరావు, అడ్డాడ ప్రసాద్, మన జమలయ్య గారు, రైతు సంఘ నాయకులు మల్లీరు యలమందారావు, మేమంతా కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్నయ్య ముక్కాముల ఉమామహేశ్వరరావు, అలాగే మన గన్నవరం రామచంద్ర జోషి గారు, అందరం కూడా మొత్తం కృష్ణా గుంటూరు జిల్లాలు, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలు మొత్తం బుడమేరు పరివాహక ప్రాంతాన్ని పరిశీలించాం.